పోలీసుల నిఘా పెద్దగా లేని చోట్ల, పూర్తిగా మాస్ ప్రాంతాలు, చుట్టుపక్కల వారి దృష్టి సారించని ఏరియాలను తలదాచుకునేందుకు మావోయిస్టులు ఎంచుకున్నారు. ఛత్తీస్గఢ్ అడవుల్లో భద్రతా బలగాల నుంచి తీవ్ర ఒత్తిడి రావడంతో జనావాసాల్లోకి వచ్చిన మావోయిస్టులు విజయవాడ పరిసర ప్రాంతాల్లో ఇళ్లను అద్దెకు తీసుకున్నారు. కానూరు కొత్త ఆటోనగర్, గన్నవరంలోని ఇళ్లలో ముప్పై రెండు మందిని పోలీసులు, ఆక్టోపస్ బృందాలు అరెస్టు చేశాయి. అన్ని చోట్ల వీరికి కొందరు స్థానికులు సాయం చేసినట్లు సమాచారం.
నిఘాలేని ప్రాంతాలు, వలసొచ్చిన వారు ఎక్కువగా నివసించే ఏరియాలు, మాస్ ఎక్కువగా ఉండే ప్రాంతాలను మావోయిస్టులు షెల్టర్ జోన్లుగా ఎంచుకున్నారు. విజయవాడ నగర శివారు రామవరప్పాడు రైల్వే స్టేషన్ పక్కనే రైవస్ కాలువ ఒడ్డున అద్దెకు తీసుకున్న రేకుల ఇంట్లో భీమా అలియాస్ రంగు, అతని భార్య మంగి ఉన్నారు. గుర్కాపూర్లో పోలీసులపై చేసిన దాడిలో రంగు ఓ కాలు కోల్పోయాడు. కృత్రిమ కాలుతో నడుస్తూ ఉంటాడు. ఆగస్టు చివరి వారంలో ఈ రేకుల ఇంట్లోకి వీరు అద్దెకు దిగారు. జాతీయ రహదారి రోడ్డు పనుల కోసం వచ్చామని, ఐదారు నెలలు ఉండి వెళ్తామని ఇంటి యజమానికి చెప్పారు. పోలీసులు ఆ ఇంటిని చుట్టుముట్టారు. తొలుత పోలీసులు ఇంటి తలుపు తట్టారు. రంగు తలుపు తీశాడు. మీరెవరని ప్రశ్నించగా తాము గ్రామ సచివాలయ ఉద్యోగులమని వారు సమాధానమిచ్చారు. రంగుకు అనుమానం రాగానే తలుపులు మూసివేశాడు. బలగాలు బలవంతాన తలుపులు నెట్టి లోపలకు వెళ్లాయి. వారిపై కత్తితో రంగు దాడికి దిగగా పోలీసులు పట్టుకొని అదుపులోకి తీసుకున్నారు. అతని భార్య మంగి కూడా తీవ్రంగా ప్రతిఘటిస్తూ పెద్దగా కేకలు వేసింది. ఆమెను వాహనం ఎక్కించడానికి తీవ్రంగా ప్రయాసపడాల్సి వచ్చింది. కృష్ణా జిల్లా రిజిస్ట్రేషన్ నెంబర్ గల ద్విచక్ర వాహనంపై వారు తిరుగుతుండేవారని ఇరుగు పొరుగు చెప్పారు. స్థానికంగా ఎవరైనా వీరికి సాయం చేశారా అన్న కోణంలో పోలీసులు విచారిస్తున్నారు. కానూరు కొత్త ఆటోనగర్లోని వాణిజ్య భవనంలో మూడో అంతస్తులో అద్దెకు రజని అనే మహిళ మాట్లాడినట్లు తెలిసింది. భవనం యజమాని విదేశాల్లో ఉంటున్నారు. సూపర్వైజర్ ఒకరు భవనాన్ని పర్యవేక్షిస్తూ ఉంటారు. ఆ భవనానికి టులెట్ బోర్డు ఉండటంతో చూసి సూపర్వైజర్ను సంప్రదించి దాదాపు మూడు వేల చదరపు అడుగుల విస్తీర్ణం గల గోదామును నెలకు నలభై వేల అద్దెకు మాట్లాడుకున్నారు. రోడ్డు పనులు చేసేవారు ఆరుగురు ఉంటారని మాత్రమే చెప్పారు. అడ్వాన్సుగా పదివేలు చెల్లించి మిగిలింది ఈ నెలాఖరుకు ఇస్తామని చెప్పారు. ఇక్కడ ఏకంగా ఇరవై ఏడు మంది మావోయిస్టులు అరెస్ట్ అయ్యారు. రోజూ వీరి కోసం కారులో రెండు పూటలా భోజనాలు వచ్చాయి. ఎవరు వీరికి ఆహారం పంపించారన్న అన్నదానిపై పోలీసులు విచారిస్తున్నారు. మావోయిస్టుల్లో ఒకరు చికిత్స కోసం గన్నవరంలో పిన్నమనేని ఆసుపత్రి సమీపంలో అద్దెకు తీసుకుని ఉన్నారు. ఆపరేషన్ జరిగిన రోజు కానూరులో పట్టుబడిన వారిచ్చిన సమాచారం మేరకు గన్నవరంలో ఒకరిని అరెస్టు చేశారు. విజయవాడ శివారు ప్రసాదంపాడులోని విజయ ఆగ్రో మిల్లు రోడ్డులో రైలు పట్టాల పక్కన ఓ ఇంట్లోని మొదటి అంతస్తును మావోలు మూడు నెలల క్రితం అద్దెకు తీసుకున్నారు. తమది గుంటూరు అని, ఏలూరుకు బదిలీపై వెళ్తున్నామని ముగ్గురు వచ్చి అద్దెకు మాట్లాడుకున్నారు. తమ చెల్లెలిని భర్త వదిలేశాడని, కొన్నాళ్లు ఇక్కడే ఉంటుందని, తమతో పాటు తీసుకెళ్లేందుకు భార్య తరపు బంధువులు అంగీకరించడం లేదని యజమానిని నమ్మించారు. ఆ ఇంట్లో మనీలా ఉంది. పోలీసులు అదుపులోకి తీసుకున్న సమయంలో పారిపోయేందుకు తీవ్రంగా ప్రతిఘటించింది. నలుగురు పోలీసులను వెనక్కి నెట్టేసింది. గట్టిగా పట్టుకుని అదుపులోకి తీసుకున్నారు. గుణదల రైల్వే స్టేషన్ సమీపంలోని ఇంటి నుంచి లక్మా అలియాస్ జగ్గు అలియాస్ మదన్ను అరెస్ట్ చేశారు. ఆ సమయంలో అతను ఏమరుపాటుగా ఉన్నందున సునాయాసంగా పట్టుకోగలిగారు.